మనకు ఓపిక చాలా ఉండాలండి హాస్పిటల్కి వస్తే. బస్ స్టాప్లో వెయిట్ చేయనీకి ఆడీడ ఓపిక ఉండదు, కానీ హాస్పిటల్ అసలు వెయిట్ చేయాలన్న ఓపిక లేకపోయినా సరే అండి వీళ్ళు వెయిట్ చేపిస్తారండి. అంటే మనకు ఓపిక తక్కువ ఉంది, ఓపికను పెంచనీకి ఇట్లా ఇట్లా ట్రై చేస్తారు కావచ్చు అండి నేను అనుకుంటున్నాను. నాకు అసలు ఓపికనే ఉండదండి. పోవంగానే ఒక నిమిషంలో చూసేస్తే బాగుండు నన్ను అన్నట్టు ఉంటుందండి. 10 గంటలకు వస్తే 11 గంటల దాకా కూర్చోబెట్టిరండి నన్ను. అంటే నా ఓపికని టెస్ట్ చేయనీకనే కదనే వీళ్ళు అన్నీ ప్లాన్లు వేసిర్రు. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది దోస్తులు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ చూసుకొని నవ్వేసేయండి దోస్తులు. కామెడీ వీడియోస్ ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, ప్లీజ్ దోస్తులు. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎవరు సపోర్ట్ లేకుండా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దోస్తులు, మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్.